తిరుమల భద్రత రీచ కొండపైన ఉన్న ముప్పై మూడు మఠాలను పోలీసులకు ఇవ్వడంతో తప్పులేదని జనసేన ఇన్ఛార్జి కిరణ్ రాయల్ అన్నారు భక్తులకు రాని ఇబ్బందులు అన్ని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డికే వస్తుంటాయని కూడా విమర్శించారు పబ్లిసిటీ కోసం టీటీడీపై భూమన ఇలా మాట్లాడడం తప్పని కూడా కిరణ్ రాయల్ అన్నారు నిన్న మొన్న తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ చైర్మన్ భూమల కర్ణాకర్ రెడ్డి గారు మాట్లాడుతూ ఆయన ఒక భాషలో సంస్కృతమైన తెలుగులో మాట్లాడుతూ తిరుమలలో మఠాలకు పోలీసులు నోటీసులు ఇచ్చారు మఠాలలో చెకింగ్ చేయడం దారుణం చెకింగ్లు చేయకూడదు ఎవరు ఏమైనా మఠాల్లో ఏమైనా చేయొచ్చు ఉగ్రవాదులు రావచ్చు దాడులు చేయొచ్చు దొంగలు కూడా దూరచ్చు ఏమైనా చేసుకోవచ్చు టీటీడీ అడగకూడదు అని ఒక సిద్ధాంతం తీసుకొచ్చు నేను మాట్లాడేది మేము ఒకటే అడుగుతున్నాం ఈరోజు ఆయన్ని ఇది పోలీస్ నోటీస్ యాక్చువల్లీ ఇది పోలీస్ నోటీస్ ఇచ్చారు ఏమని ఇచ్చారో దీంట్లో మీకు కాపీ కూడా ఇస్తాను కొన్ని హైలైట్స్ మాత్రం చెప్తాను రెండు లైన్లు మాత్రమే భద్రతా భద్రతారీత్యా ఉగ్రవాద దాడులు జరుగుతున్నాయి కాబట్టి తిరుమలలో భద్రతా భద్రతారీత్యా తిరుమలలో ఉన్న ఏదైతే ముప్పై మూడు మఠాలు ఉన్నాయో ప్రముఖ మఠాలన్నీ కూడా అక్కడ రద్దీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ మఠాల్లో చెక్కింగ్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి వచ్చే వాళ్ళని లగేజ్ చేసి చెక్కింగ్ చేస్తున్నాం తప్పు కాదు ఎందుకంటే తిరుమలకే ముప్పుంది సెకండ్ అందరికీ తెలుసు అలాంటిది చెక్కింగ్ చేస్తే తప్పు కాదు ఆ చెక్కింగ్ చేయడం తప్పు చేయకూడదు భక్తుల మనోభావాలు తప్పు తింటుందంట అల్లిపూరిలో చెక్ చేస్తున్నాం పైన మఠాల్లో చెక్ చేస్తున్నాం ఒకవేళ రేపు జరగనది జరిగింది అనుకో అందరికీ ముందు ప్రశ్న ఆయనే పెడతాడు రేపు ఏమైనా జరిగిందనుకోండి రేపు అడేమి దొరికిందో ఏమి జరిగిందో అనుకుందాం వెంటనే భూముల కరుణాగరెడ్డి వెంటనే ప్రెస్ మీట్ పెడతాడు ఆయన తిరుమలలో భద్రత డొల్లా కూటమి వైఫల్యం కూటమి సరిగా పట్టించుకోలేదు పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు చంద్రబాబు గారు ఏం చేస్తున్నారు నాయుడు ఏం చేస్తున్నాడు తిరుమల తిరుపతి దేవస్థాన సర్వనాశనం అయిపోయింది అని ఫస్ట్ మాట్లాడే వ్యక్తి ఎవరు భూముల కరుణాగిరెడ్డి గారు అందుకే మేము ఏం చేస్తాం మీకు అవకాశం ఇవ్వకూడదు కాబట్టి మేము భక్తులకి సేవ చేయాలి కాబట్టి మేము భక్తులకి అందుబాటులో ఉండాలి కాబట్టి మంచిగా ఈ పరిపాలన బాగుంది కాబట్టి ఇప్పుడు ఎలాంటి భక్తులు సహకరిస్తారు ఏ భక్తుడు వచ్చి కంప్లైంట్ చేయలే మమ్మల్ని పోలీసులు ఇబ్బంది పెడతాం పోలీసులు మమ్మల్ని చెక్ చేస్తామని ఏ భక్తుడు చెప్పలేదే ఈయనకేమో అనిపించినట్టుంది మనం చూడాలి బాగా ఈ కాపీ నేను ఒకటే ఉంటాను ఒకలా ఇది చదివే ఓపిక లేకపోతే గత ప్రభుత్వంలో ఒక ఐదారు మంది సలహాదారులు పెట్టుకున్నారు ఆ సజ్జల గజ్జలని ఒక ఆయన ఉన్నాడు ఆయన ఎవరో ఇంకా ఆయన కలాము బులాములు ఎవరు ఉన్నారు వీళ్ళంతా ఉన్నారు కదా అప్పుడు పెట్టుకున్నారు ఇంత సలహాదారులు పెట్టుకున్నారు కదా ఆ సలహాదారులు చదివించుకోండి ఒకసారి ఏంటిది ఈ తెలుగులో చదివిపిచ్చుకోండి తెలియ కదా మీకు అర్థమయ్యే భాషే కదా ఈ భాషలో ఉంది కదా ఏం రాస్తారు మఠాలకు ముప్పుంది చెక్ చేయడం తప్పు కాదన్నారు దాని మీద ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు ఏమైనా జరిగితే రేపు ఎవరు బాధ్యులు అంటారు మళ్ళీ మమ్మల్ని అంటారు రాజీనామా చేయాలి మీకు సనాతన ధర్మం జరిగింది సనాతన ధర్మం గురించి ఆయన మాట్లాడుతూ నవ్వుగా ఉంది గతంలో ఆయన టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు పీఠాధిపతులు స్వామీజీని తీసుకొచ్చి కొండపైన ఆయన సనాతనవాది నిరూపించుకోవడానికి ఆయన పైన ఇన్ని ఎన్ని వేషాలు మనం చూసుంటాం స్వాములు పిలుచుకొని వచ్చి పైన ఆయన పూజలు చేయడం యజ్ఞాలు చేయడం వాళ్ళ ఇంట్లో యజ్ఞాలు చేయడం అదే స్వామిని తీసుకెళ్ళి పైన అనేక కార్యక్రమాలు పెట్టడం ఇవన్నీ మనం చూసాం ఎవరి ద్వారా ఇవన్నీ ఆయన సనాతనవాది నిరూపించుకోవడానికి అది నాటకం నిజమైన సనాతనవాది ఎవరు ఉన్నారంటే జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు మాత్రమే ఇది నేను దీంట్లో డౌటే లేదు క్లియర్ దేశమంతా చెప్తా ఉంది ఈరోజు గూగుల్లో కొట్టండి సనాతన లీడర్ని కొట్టండి పవన్ కళ్యాణ్ గారి పేట ఫోటో వస్తుంది మళ్ళీ మేము చెప్పేదే ఉంది సనాతనవాది మీరు చెప్పడం కాదు ఈ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కేవలం గత ప్రభుత్వం ఈ సంవత్సరం రోజులుగా మేము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి పరిపాలన భక్తుల్ని సంతోష పెడుతున్నాం ఎక్కడ ఎటువంటి వివాదాసు లేదు వచ్చిన భక్తులు సామాన్య భక్తుల నుంచి ప్రతి ఒక్కరు చాలా హ్యాపీగా ఉన్నారు ఉద్యోగస్తులు హ్యాపీగా ఉన్నారు తిరుమల ఈవో గారు కానివ్వండి అడిషనల్ ఈవో గారు కానివ్వండి టీటీటీ చైర్మన్ కానివ్వండి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయకత్వంలో బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు ఓపెన్ చేసి ఛాలెంజ్ చేస్తున్నాం ఎక్కడైనా ఏమున్నట్టు చెప్పండి మీరు ఊరికే అసత్య ఆరోపణలు చేయడానికి టీటీడీని ఆరోపణలు చేస్తే ప్రపంచమంతా నా వైపు చూస్తుందని చెప్పి భూముల కరుణాకరెడ్డి అనుకుంటున్నారు కరెక్ట్ కాదు అసలు సిల్లీ మ్యాటర్ ఇది ఏముంది ఇంట్లో నోటీస్ చదవండి చదివిపించుకోండి పోలీసులు మామూలుగా ఇచ్చారు నోటీసు సీసీ కెమెరాలు పెట్టకూడదా ఈరోజు చిన్న చిన్న ఓయో రూమ్లో సీసీ కెమెరాలు పెట్టేస్తాను ఓయో రూమ్లో కూడా అది ఓయో అనకూడదు ఇంకేదో పేరు ఇప్పుడు కోయానకి మీట అదేదో కోయో రూమ్ లో సీసీ కెమెరాలు పెడతారు అంత మఠాలు విఐపిలు వస్తారు రకరకాల ప్రజలు వస్తారు ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఏమైనా మారణాయుధాలు తీసుకునిచ్చినా గండ్లు గిల్లు చేసినా ఏంటి సమస్య చెక్ చేయడం తప్పు కాదు రెండు నిమిషాలు కదా భక్తులు ఎవరు మీకు ఏ స్వామీజీలు పీఠాధిపతులు చెప్పలేదే మీ జగన్ గారు గురువు గారు స్వరూపానంద స్వామి అని చెప్పాడా మమ్మల్ని హట్ చేస్తున్నాడని అది చెప్తున్నా రేపు ఏమంటే వాళ్ళు అవకాశం మాట్లాడడానికి అవకాశం కోసం వీళ్ళు మాట్లాడుతున్నారు దీన్ని ప్రజలు గమనించాలి ఆయన ఒకసారి దీన్ని వాళ్ళ గొప్ప సలహాదారులకు పంపించి ఇది తెలుగులో చదివిపిచ్చుకుంటే దీంట్లో ఏముందో అర్థమవుతుంది అన్న ముందు ఏనుగులంటే మనం దేవునితో కొలుస్తాం పూజిస్తాం వినాయకులు లాగా మనం అందరూ పూజిస్తాం ఏనుగులతో మనమందరం అందరూ తెలిసిన విషయమే అది ఏనుగనే కానీ మనం వినాయకుడు ఉంటాం అలాంటి కుంకి ఏనుగుల్ని కుంటి ఏనుగులంటే ఆ వైసీపీ గాడులనాలో దుండపోతులలో వాళ్ళని వాళ్ళు ఎంత దారుణం అంటే దేవుణ్ణి కూడా అలా అవమానించాయి కదా ఈ స్థాయికి పడిపోయారు మీరు కుంటి ఏనుగులని కామెంట్ చేశారు మీరు చెప్తాను అసలు చాలా బాధాకరం అసలు ఈరోజు ఆ ఏనుగులు పావ చూసారా మీరు గతంలో ఇంతమంది మంత్రులు ఉన్నారు ఒక్కడన్నా ఒక్కడన్నా పంటను కాపాడరా ఈరోజు పంటలను కాపాడుతున్నాం మేము అక్కడ రైతులను కాపాడుతున్నాం మేము పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఒకే నిర్ణయం ఒక నిర్ణయమే పవన్ కళ్యాణ్ తీసిన ఒక నిర్ణయం ఇది కుంకి ఏనుగులు కర్ణాటక తెచ్చి నాలుగు ఏనుగులు నడిపెట్టడం పెట్టడం అవి నిన్న చూసాం ఎనిమిది ఏనుగులు ఏదైతే దాడి చేయాలనో లేకపోతే అక్కడ రైతులు ఇబ్బంది పెట్టాలనో పంట పొలాలు నష్టం చేయాలని వస్తే ఆయన ముందు చూపు పవన్ కళ్యాణ్ గారు ముందు చూపేది ఆయన ముందు చూపు కాబట్టే అక్కడ ఆ ఏనుగులు వచ్చి ఆ ఏనుగులు తరిమేయడం జరిగింది ఇక్కడ మా మా బాధ ఏమంటే ఏనుగులు నిర్మేస్తాను ఈ గాడు దొరకడం తరలేకపోతున్నాం కొంతమంది వెళ్ళిపోతాను స్టార్ట్ ఈసారి తరమాలి ఏనుగులు వెళ్ళిపోతున్నాయి ఏనుగులు వెళ్ళిపోతాయి ఈ వైసీపీ గాడిదల్ని దున్నపోతున్న తరమాలి ఎందుకంటే వాళ్ళు దాన్ని కూడా రాజకీయం మాట్లాడతారు ఒక విషయం అడగాలి చంద్రగిరిలో రైతుల మీద ఏనుగులు దాడి చేసింది మొన్న దానికి ఒక వ్యక్తి మాట్లాడుతూ కుంపి ఏనుగులు ఏడు ఉన్నాయంటాడు మరి విధవా కుంకి ఏనుగే హెలికాప్టర్లో విమానాలు వస్తాయి అడికా తీసుకురావాలి కదా పలని నుంచి చందగిరి రావాలంటే ఈజీ కాదు ప్రాసెస్ ఉన్నది కుప్పంలో ఏడో ఏనుగులు దాడి జరిగిందంటే ఆ ఏనుగులు ఉండే పలమునేరులో తీసుకుపోవాలి కదా దానికి లారీ పెట్టాలి ఆఫీస్ సంతకం పెట్టాలి మీలాగే అవినీతి దోచేయచ్చా మద్యం అనుకున్నారా దోచేయడానికి ఇసుకనుకూరు దోచేయడానికి ప్రాసెస్ ఉంది అలా ఆ ప్రాసెస్ ప్రకారం పోవాలి ఏనుగులు ఏడో నువ్వు గుజరాత్లో జరిగితే పలని ఏనుగు గుజరాత్ పోతాయా ఈ చిత్రంగా శ్రీకాకుళంలో జరిగిందంట ఇక్కడ ఏనుగు అన్ని చోట్ల కుంకు ఏనుగులు పెడతాం ఆ ప్రయత్నం చేస్తున్నాం అంతేగాని మేమైనా ఏనుగుని ఇలా విమానంలో కానీ హెలికాప్టర్లో కానీ తీసుకొచ్చి సదుపాయం ఉంటే చెప్పండి చేస్తాం చెప్పండి ఏనుగుల్ని ట్రాన్స్పోర్ట్ చేసి హెలికాప్టర్ విమానాలు ఏమైనా ఉంటే చెప్పండి తీసుకొచ్చి వెంటనే ఎక్కడైనా ఏనుగులు దాడి చేస్తే కుంకు ఏనుగు ఏం దించేస్తాం అక్కడికి చెప్పండి లేదు కదా మళ్ళీ మీరు మాట్లాడే మాట ఏనుగుల గురించి మాట్లాడతారు దున్నపోతులు గాడి ఏముంది ఆయమే చెప్పలా కూట నాయకుల్నే ఫస్ట్ ఆమె ఎగరడానికి కొంచెం సమగమని చెప్పండి మళ్ళీ చూద్దాం ఆమె ఎక్కడడానికి ఆమె ఎగరడానికి చూడమని చెప్పండి మమ్మల్నిగా దగ్గి తెరేదే కొంచెం ఎక్కడమని చెప్పండి ఆయన మాటలు మనం చూస్తున్నాం ఆయన వల్ల నాకు తెలిసి ఒక ఐదు ఆరు సీట్లు పోయినాయి జగన్కి ఈ జిల్లాలో ఆమె మాట్లాడడం వల్లే ఆమె మాట్లాడేయండి మొన్నే ఆమెకి మా మూడు సినిమాల తర్వాత మీ సినిమా ఉందనేసి రోజా గారి మాటలు పట్టించుకునే పరిస్థితి లేరు ఫస్ట్ ఆమె ఎగరమని అని చెప్పండి మళ్ళీ ఎగిరితో అందర థ్యాంక్ యూ అండి జై హింద్ అలా ఒక నిమిషం మాస్